సార్, ఇప్పుడు యుక్త వయసు సమయంలో ఆహారం అన్నది ఎలా తీసుకోవచ్చు? డైట్ అండ్ ఎక్సర్సైజ్ అనేది చేయొచ్చా?
సో యుక్త వయసు అంటే మోస్ట్లీ ఇప్పుడు ఆ, చాలామంది ప్రీ ప్యూబర్టీ ఏజ్ కూడా స్టార్ట్ చేసుకుని నైన్ ఇయర్స్కి టెన్ ఇయర్స్కి ప్యూబర్టీ రావడం జరుగుతుంది.
అవును సార్.
సో ఇవన్నీ కూడా లైఫ్ స్టైల్ వల్ల వచ్చే ఇష్యూస్ అన్నమాట. ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉంటాం, అలాగే ప్రాసెస్డ్ ఫుడ్స్ ఎక్కువ తింటాం, హై సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకోవటం.
ఓకే.
సో ఈ సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువగా తీసుకొని వేస్ట్ సర్కంఫరెన్స్ చుట్టూ ఉన్న ఫ్యాట్ కనుక పెరుగుతుంది అంటే కనుక వాళ్ళ చాలా హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అండ్ నేనే నా చాలా కలీగ్స్లోను ఫ్రెండ్స్లోను వాళ్ళ పిల్లలు ప్రీ ప్యూబర్టీ అంటే ఎర్లీ ప్యూబర్టీ రావటం చూశాను. సో అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే లైఫ్ స్టైల్. ఎవరు ఏ చిన్న మా దగ్గరకు వచ్చే కేసెస్లో కానీ లేకపోతే ఫ్యామిలీ ఫ్రెండ్స్లో చూసేవి కానీ ఈ లైఫ్ స్టైల్ అన్నది కనుక వాళ్ళకి సరైన అవగాహన లేకపోతే వాళ్ళు, ఎందుకంటే అదే ఏజ్ వాళ్ళకి ఏది మంచి చెప్పినా మంచి జరుగుతుంది, చెడు చెడు నేర్చుకున్నా చెడు నేర్చుకుంటారు. సో ఈ టైంలో వాళ్ళకి ప్రాపర్ అవేర్నెస్ కనుక కలగజేయగలిగితే ఇలాంటి ఇష్యూస్ అన్ని మన ఫ్యూచర్లో అవాయిడ్ చేయగలుగుతాం. సో ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయి అంటే మన బాడీలో ఈ సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల బాడీలో ఈ హార్మోన్స్ని అప్ అండ్ డౌన్ చేసే అవకాశాలు ఎక్కువ.
అంటే ఆ సాచురేటెడ్, అన్సాచురేటెడ్ అంటే ఏం ఫుడ్స్ సార్ అవి?
ఫ్యాట్స్ జనరల్గా. సో అంటే మనం తీసుకున్న ఫ్యాట్ ఒక కెమికల్ కాంపౌండ్ మాలిక్యూల్ చూస్తే కనుక కాంప్లెక్స్గా ఉంటుంది ఫ్యాట్, అంటే బ్రేక్ అవుట్ డౌన్ అవడానికి చాలా కష్టంగా ఉంటుంది.
ఓకే.
ఇవి సాచురేటెడ్ ఫ్యాట్స్ అంటాం. అలాగే poly unsaturated fatty acids, mono unsaturated fatty acids అంటే ఇవి మన బాడీకి ఉపయోగపడే ఫ్యాట్స్ అన్నమాట. Good Fats, bad fats ఎలా అంటాం అలాగే.
okay. అవును సార్.
సో ఈ గుడ్ ఫ్యాట్స్ మనం బాగా తీసుకుంటే కనుక ఇలాంటి హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ని అది నియంత్రిస్తుంటుంది.
ఓకే.
అదే కనుక బ్యాడ్ ఫ్యాట్స్ ఎక్కువ తీసుకోగల తీసుకుంటే కనుక బాడీలో ఉన్న హార్మోన్స్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా చేస్తుంటుంది. సో ఈ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ వల్ల బాడీలో జరిగే చాలా హార్మోన్ ప్రభావాల వల్ల ఒక్కొక్కసారి సైకిల్స్ ఇర్రెగ్యులర్ అయిపోవడము, తర్వాత లాంగ్ సైకిల్స్ రావటము, లేకపోతే అసలు సైకిల్స్ రాకపోవడము, మిస్ అవటము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి తరచుగా చిన్నపిల్లల్లో, ప్యూబర్టీ అటైన్ అయిన వాళ్ళలో.
ఓకే. ఓకే.
సో ఇది మనం టెక్నికల్గా వాటిని సాల్వ్ చేయాలి అంటే కనుక వాళ్ళకి ఫస్ట్ ఎడ్యుకేషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. అవేర్నెస్, హెల్త్, ఈ న్యూట్రిషన్ న్యూట్రిషన్ హెల్త్ మీద కానీ, లేకపోతే న్యూట్రిషన్ పే పైన కానీ, హెల్త్ పైన కానీ, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ పైన కానీ, దీనిపైన వాటికి చాలా అవేర్నెస్ అనేది క్రియేట్ చేయాలి.
ఓకే.
సో వాళ్ళు తీసుకునే ఆహారాల్లో జనరల్గా మేము అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే ఫాస్ట్ ఫుడ్కి ఎక్కువ అలవాటు పడిపోతున్నారు.
అవును సార్, చాలా మంది తింటున్నారు అలా.
సి ఈ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోవడం వల్ల ఏమవుతుంది అంటే దాంట్లో ఉండే కెమికల్స్ లైక్ మోనోసోడియం గ్లూటమేట్ అంటాం, సో ఎంఎస్జి అంటాం. సో ఈజీగా ఒకప్పుడు మనకి చాలా ఈ నూడిల్స్ ప్యాకెట్స్లోను వాటిలో ఈ ఎంఎస్జి కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే బయట తీసుకునే ఫాస్ట్ ఫుడ్ ఒక ఐదు నిమిషాల్లో ఫ్రైడ్ రైస్ అయిపోతుంటుంది, ఒక ఐదు నిమిషాల్లో నూడిల్స్ అయిపోతుంటుంది. సో దానికి ఆ టేస్ట్ పెంచడానికి వాళ్ళు టేస్టింగ్ సాల్ట్ అంటారు దాన్ని.
అవును సార్.
సో ఈ టేస్టింగ్ సాల్ట్ అంటారు. తర్వాత దాని తద్వారా వాళ్ళకి వచ్చేది ఇష్యూ ఏంటంటే చైనీస్ రెస్టారెంట్ సిండ్రోమ్ అంటాం అనమాట.
ఆ!
సో ఈ చైనీస్ రెస్టారెంట్ సిండ్రోమ్ అంటే ఈ దీనివల్లే వస్తుంటుంది. ఎందుకంటే ఆ, ఈ మైదా ఎక్కువ యూస్ చేయడం వల్ల, ఈ టేస్టింగ్ సాల్ట్ని ఎక్కువ యూస్ చేయడం వల్ల.
హ్మ్. కార్న్‌ఫ్లోర్ వల్ల కూడా వస్తుందా sir?
Cornflour cornflour is like fifty fifty percent అండి.
ఓకే.
కొంతవరకు కార్న్ఫ్లోర్ మంచిది, కొంతవరకు కా- అంటే ఎక్కువ మోతాదులో యూజ్ చేస్తే ఏదైనా చెడ్డది.
ఓకే.
సో కార్న్ఫ్లోర్ ఎంత వాడాలో అంత వాడుకుంటే పర్వాలేదు.
ఓకే.
అండ్ అలానే మనం డిస్కస్ చేసుకుంటున్న ఈ ఎంఎస్జీస్ లేకపోతే టేస్టింగ్ సాల్ట్, ఈ చైనీస్ రెస్టారెంట్ సిండ్రోమ్ అని ఎందుకంటారంటే వాళ్ళకి ఒక్కొక్కసారి హెడేక్ రావటం, నాసియా ఫీలింగ్ ఉండటం, బ్లోటింగ్ ఇష్యూస్ ఉండటం, ఆ, తర్వాత రిబ్స్లో ఈ ఈ సైడ్లో నొప్పి రావటము, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి అన్నమాట.
హుహు. ఓకే. ఓహ్! హ్మ్. ఓకే.
ఇదంతా బాడీలో ఆ కెమికల్స్ రియాక్షన్స్ వల్ల బాడీలో క్రియేట్ అయ్యే ఇబ్బందులు అని చెప్పుకోవచ్చు.
హుహు.
సో వీటిని అవాయిడ్ చేయాలి అంటే కనుక యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అలాంటి బయట ఫాస్ట్ ఫుడ్స్ని కనుక మనం కనుక అవాయిడ్ చేయగలిగి, దాని ప్లేస్లో ఒక అదే సేమ్ కాస్ట్ పెట్టి ఒక డ్రాగన్ ఫ్రూట్, ఎందుకంటే నియర్లీ ఒక ఫిఫ్టీ రూపీస్ పెడుతుంటే ఒక డ్రాగన్ ఫ్రూట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును సార్.
లేకపోతే ఒక కివీనో, లేకపోతే ఇంకా మంచి క్వాలిటీ ఉన్న ఒక యాపిల్లో తీసుకుంటే కనుక వాళ్ళకి ఇంకా బాడీలో ప్రోబయోటిక్స్ అండ్ గట్ బ్యాక్టీరియా బాగా పెరిగి ఇంకా హెల్త్కి ఇంప్రూవ్ చేస్తుంది కానీ వాళ్ళ హెల్త్ అయితే డిస్ట్రాయ్ చేయదు.